డాడీ, నీకు ఒక విషయం చెప్పాలి.
తర్వాత చెప్తానులే పవన్. ఏంటి పవన్?
డాడీ, రేపు చిల్డ్రన్స్ డే అని ఆటల్లో నా- నా పేరు ఇచ్చాను.
మంచిది పవన్. అసలు ఎందుకు బాలల దినోత్సవం ఎందుకు జరుపుకున్నారు తెలుసా పవన్?
డాడీ, అది ఒక పండగని జరుపుకుంటారు డాడీ.
కానీ నవంబర్ పద్నాలుగు బాలల దినోత్సవం జరుపుకోవడానికి గొప్ప విశేషం ఉంది తెలుసా పవన్ అది?
ఏమిటి డాడీ అది?
చూడు పవన్, నవంబర్ పద్నాలుగు పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది అహ్మదాబాద్ లో మన భారతదేశ మొదటి ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు జన్మించారు. ఆయన పుట్టుకతోనే ధనవంతుడైన మన దేశం కోసం గాంధీ గారి అడుగుజాడల్లో నడిచి ఆయన వారసుడిగా నిలిచాడు. ఆయనకి పిల్లలన్నా రోజ్ ఫ్లవర్స్ అన్నా ఎంతో ఇష్టం. అందుకే ఆయన ముద్దుగా చాచా అని పిలుస్తారు. నేటి బాలలే రేపటి పౌరులు. మన దేశ భవిష్యత్ బాలల మీదే ఆధారపడి ఉందని, వాళ్ళు సరైన మార్గంలో ప్రయాణిస్తే మన దేశ కీర్తి ప్రతిష్టలు ప్రపంచ దేశాలు కనిపిస్తాయని చాటి చెప్పిన గొప్ప వ్యక్తి నెహ్రూ గారు. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకునే మనం నేడు బాలల దినోత్సవంగా జరుపుకుంటాం పవన్.
అంటే ఈ దేశ భవిష్యత్తు మేమే నిలబెట్టాలా డాడీ?
అవును పవన్, నువ్వు బాగా చదివి మంచి పనులు చేస్తూ మంచి పేరు సంపాదించి ఈ దేశాన్ని గర్వపడేలా చేస్తేనే నిజమైన బాలల దినోత్సవం జరుపుకున్నట్టు.
డాడీ, ఇక నుంచి నేను నెహ్రూ గారి మనసుతో, ఆయన స్ఫూర్తితో ముందుకు నడుస్తాను.
గుడ్. ఒక తండ్రిగా నాకు ఇంకా అంతకంటే ఇంకేం కావాలి?
మనం మన పిల్లలకి ఆస్తిపాస్తులు సంపాదించి ఇవ్వటం కంటే వాళ్ళ భవిష్యత్తుని చక్కగా తీర్చిదిద్దితే వాళ్ళే ఈ దేశానికి కాగడాల్లా మారి వెలుగుతారు.